హలో అండి, అందరికీ నమస్కారం. పిల్లలకు గుణింతపు గుర్తు కొమ్ముతో వచ్చే గుణింతాక్షరాలు అయితే నేర్పిస్తున్నాం కదండి. ఇంతకుముందు వీడియోలో అయితే కా నుండి నా వరకు నేర్పించామండి. నా కొమ్మిస్తే ను, కా కొమ్మిస్తే కు నుండి నా కొమ్మిస్తే ను వరకు. ఈరోజు తా నుండి మరికొన్ని గుణింతాక్షరాలు పిల్లలకు నేర్పిద్దామండి. తా కొమ్మిస్తే తు, థా కొమ్మిస్తే థు, దా కొమ్మిస్తే దు, ధా కొమ్మిస్తే ధు, నా కొమ్మిస్తే ను, పా కొమ్మిస్తే పు, భా కొమ్మిస్తే ఫు, దీన్ని ఫు అని కూడా అంటారు. బా కొమ్మిస్తే బు, భా కొమ్మిస్తే భూ, మా కొమ్మిస్తే ము, యా కొమ్మిస్తే యు. చూడండి, తా కొమ్మిస్తే తు, థా కొమ్మిస్తే థు, దా కొమ్మిస్తే దు, ధా కొమ్మిస్తే ధు, నా కొమ్మిస్తే ను, పా కొమ్మిస్తే పు, భా కొమ్మిస్తే ఫు, బా కొమ్మిస్తే బు, భా కొమ్మిస్తే భూ, మా కొమ్మిస్తే ము, యా కొమ్మిస్తే యు. ఓకేనా అండి? మరి ఇవి అంటే మనం కొన్ని కొన్ని ఇలా నేర్పించవచ్చండి. పిల్లలు కూడా ఈజీగా చదవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, బాయ్ అండి.